ఓం నమో వెంకటేశాయ. మనము ఈ రోజులో ధనం ఇదం జగత్ అంటే లక్ష్మీ అనుగ్రహం కోసమే ప్రతి ఒక్కరూ ఈ యొక్క జీవనం, ఈ భూమి మీద జీవనం సాగడం అనేది ఎక్కువైపోయింది. కావున ప్రతి ఒక్కరికి ఈ యొక్క డబ్బు పరంగా ఇచ్చేటువంటి ఒక సూచనలలో మరీ ముఖ్యంగా ఎవరైతే మన దగ్గరికి డబ్బు కోసం అంటే ఇబ్బందిగా ఉన్నాయని ఓ 10,000 కావాలి, 10,000 కావాలని మనల్ని చాలా ఇబ్బంది పెట్టి, లేదా కొన్ని లక్షలు కావాలని, కొన్ని ఇంత కావాలి అంత కావాలని ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటారు. అయితే మనం ఇప్పుడు ఇస్తున్న సమయంలో ఇలా డబ్బు ఇస్తుంటాము. అతను తీసుకునే సమయంలో అతని యొక్క లేమి మనం తీసుకొని మన దగ్గర డబ్బు అతను తీసుకున్న అట్లా జరుగుతుంది. అంటే అతనికి ఉండబడిన ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నట్టు డబ్బులు లేవని ఇబ్బంది పడుతున్నటువంటి దోషం నువ్వు తీసుకొని నీకు ఉండబడినటువంటి డబ్బులు అక్కడ ఇచ్చేస్తుంటావు. అట్లాంటప్పుడు మరి దీంట్లో ఏం చేయాలి అనేది మనం కనుక కంక్లూజన్ తెలుసుకోవాలంటే ఇది గల్లుప్పు సంబంధించినటువంటి ఒక పూజ ఉంటుంది. అది మనం ఒక వీడియోలో మనం తెలుసుకుందాం. కింద మనకు కనపడుతున్న నెంబర్కు ఫోన్ చేయగలరు. జాతకానికి సంబంధించిన దోషాల నుంచి నివారించబడడానికి పరిహారాలుగా మనం పూజలు చేస్తామో అంతే గొప్పగా మనం చేసేటువంటి ముఖ్యమైనటువంటి ఒక పరిహారంలో ఏంటిదంటే మన జాతక నక్షత్ర దోష పరిహార్థం కోసం ఆ నక్షత్ర వృక్షానికి మనం పూజ చేయడం ముఖ్యమే అయినప్పటికీ ఆ వృక్షం మనకు ఎదురుగా ఎప్పుడైనా కనపడినా, మనం ప్రయాణంలో వెళ్తున్నప్పుడు కనపడినా, లేదా మరి ఏ టైంలోన మనకు అవపడినా ఒక్కసారి చేతులెత్తి నమస్కారం చేసుకోండి. అది తాడి చెట్టుగా, వేప చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, జమ్మి చెట్టు కానీ, మరే చెట్టు అయినా కానీ ఆ చెట్టు కనుక మనకు అవపడినట్లయితే అలా నమస్కారం చేసినప్పుడు ఆ యొక్క వృక్షం మనల్ని చూసి ఆశీర్వదిస్తుంది. మనకు చిత్తా నక్షత్ర వాళ్ళకు తాడి చెట్టు, జ్యేష్ఠ నక్షత్రాల వాళ్ళకు విష్ణుముష్టి చెట్టు, ఇలా మనం ఒక్కొక్క నక్షత్రాల వాళ్ళ కనుక పరిశీలన కనుక చేసుకుంటే ఒక్కొక్క వృక్షం మనకు మకర నగరిక ప్రాంతాలలో ప్రతి ఒక్కరూ అక్వేరియం అనే చేపల పెంపకం అనేది చేస్తూ, అంటే మన ఇళ్ళల్లో కూడా చేపలను పెంచుతూ ఉంటారు. ఇలా చేపలను పెంచట్లో తప్పు లేదు, కానీ అందులో మరీ ముఖ్యంగా చేపలను బంధించడం కూడా స్వేచ్ఛకు హరించినట్లే. కావున మీరు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి వారు, ముఖ్యంగా పల్లెటూరు ప్రాంతాలలో అయితే ఈ చెరువులు, అక్కడ కుంటలు, వాగులు, వంకలల్లో మనకు చేపలు మనం చూస్తుంటాం. అవి స్వేచ్ఛగా తిరిగేటువంటి ఒక జీవులు. అలాంటిది మనం ఇంట్లో పెంచడం మనకు ఆనందాన్ని అనిపిస్తుంది, కానీ ఆ యొక్క వాటి ఆనందాన్ని మనము హరింపజేస్తున్నాం కాబట్టి ఇవి దోషంగా పరిగణించబడుతుంది. కావున మరీ ముఖ్యంగా నేను కొంతమంది ఇళ్ళల్లో చూసినటువంటి దానిలలో ఆ యొక్క చేపలను పెంచేటట్లో చాలా చేపలను పెంచుతున్నటువంటి కొంతమంది ఫ్యామిలీలు చూస్తే ఈ మధ్య కాలంలో ఒకే చేపను పెంచుతున్నారు. ఆ చేప వల్ల దానికి అన్ని సౌఖ్యాలు చూసుకుంటున్నాం స్వామి అని చెప్పారు. అది అట్లా కాదురా బాబు, అలా చేయడం వల్ల చాలా వరకు ఇబ్బంది పడుతుంటారు బాబు. ఆ యొక్క ఒక చేపను పెంచడం తప్పు, అలా పెంచొద్దురా బాబు అని చెప్పడం జరిగింది. కావున ఎవరి స్వేచ్ఛను మనము హరించడానికి వీలు లేదు. అలా హరించినప్పుడు మనకు చాలా వరకు ఇబ్బందులు అనేది శాస్త్రంలో ఘోషించి చెప్పడం జరుగుతుంది.